హాయ్ అండి, అందరికీ నమస్తే. మీకు ఈరోజు నేను ఒక మంచి ద్రావణాన్ని చూపించబోతున్నానండి. అది నేను చేసుకున్నది, నా మొక్కలకి బాగా పనిచేసింది కాబట్టి మీకు చూపిస్తున్నాను నేను. ఇప్పుడు ఇది అమెరికన్ హైబిస్కస్ అండి. చూడండి ఎంత బాగా పూసిందో. ఇప్పుడు ఈ సీజన్లో మనకి ఈ సీజన్ మారుతుంది, అంటే ఇప్పుడు చలికాలం వెళ్ళిపోయి వేసవకాలం వస్తుంది కదా. ఈ మందారం కానివ్వండి, కూరగాయల మొక్కలు కానివ్వండి, పండ్ల మొక్కలు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఆకులు రాలుతాయి, మొగ్గ కూడా రాలుతుందండి. అది కంట్రోల్ అవ్వటానికి నేను మనకి సీజన్లో దొరికే పండ్లు కూరగాయలు మనం ఎట్లా తింటామో అట్లాగే మొక్కలకు కూడా నేను చేసిస్తాను. అది నేను చేసి ఇచ్చాను, నాకు సక్సెస్ అయ్యింది, మీకు చెప్తున్నాను నేను. అది నేను ఇప్పుడు థర్డ్ టైము ఇది నేను చేయడము ఆ ద్రావణము. ఇది మీరు ఇంతకుముందు చూసి ఉండరు, నేను కూడా మీకు చెప్పింది కాదు. అదేంటో మీకు ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. చూడండి నిమ్మకాయలు అయితే ఎన్ని వచ్చినాయో. మనకి ఇప్పుడు ఈ మొక్కలన్నిటికీ కూడా పూత కూడా వస్తూ ఉంటుంది. ఇది నాకు మాధవ్ నాయుడు గారు ఒక కామెంట్ పెట్టారండి, గులాబీకి చిగుర్లు వస్తున్నాయి కానీ మొగ్గలు రావట్లేదు అంటున్నారు. మీది గ్రాఫ్టెడో కాదో తెలియదు నాకు. ఒకవేళ గ్రాఫ్టెడ్ కాకుండా ఉండి మీకు ఇంతకుముందు పువ్వులు వచ్చి ఇప్పుడు రాకపోతే ఈ ముదురాకులు ఆ కొమ్మలు చివర్లు కట్ చేయండి, చేసి ద్రావణాలు ఇవ్వండి, వస్తాయి పువ్వులు. రాకపోతే కనుక ఇక ఆ మొక్క తీసేయండి, ఇక అంతే. ఇది నేను ఇప్పుడు చేసుకునే ద్రావణానికి 1 లీటరు మజ్జిగ అండి, అది కూడా వెన్న తీసిన మజ్జిగ. ఇవి కర్రపెండలం అండి, ఇప్పుడు మనకి ఈ సీజన్లో బాగా దొరుకుతుంది. నేను ఇది థర్డ్ టైము చేయటం, మీకు అందుకే చూపిస్తున్నా నేను. మనకి ఎట్లాగైతే సీజన్లో దొరికేవి కావాలో తినాలో అట్లాగే మన మొక్కలకు కూడా ఇస్తే అవి చాలా బాగా పనిచేస్తున్నాయి అన్నమాట. నేను చూశాను, దీనిలో పిండి పదార్థాలు అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. మనం సగ్గుబియ్యం వాడేవి ఈ కర్రపెండలం నుండే తయారు చేస్తారండి. ఆ మొక్కకి కార్బోహైడ్రేట్స్ అనేవి బాగా అందుతాయి అన్నమాట. ఈ మజ్జిగలో కూడా అది మీకు తెలిసిందే. ఆ ద్రావణంతో అసలు పూత రాలదు, నేను చూసిందైతే పూత కూడా బాగా వస్తుంది అనమాట. ఇవి ఒక అర కేజీ చెప్తున్నాను నేను తెచ్చుకున్నవి. అంటే నాకైతే మొక్కల కంటే నాకు ఊరికి నేనే ఇస్తారండి. అది పైన మనకి ఒకవేళ కొంచెం ఎక్కువగా లేయర్ అనేది ఉంటే కొంచెం పై పైన తీసుకోండి. అది అంత ఎక్కువ లేదు ఆ బెరడు అంటే కనుక మీరు తీయక్కర్లేదు, అది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది చూడండి, ఇట్లా ముక్కలు కట్ చేసుకోండి. కట్ చేసుకొని దీన్ని మనము మిక్సీలో వేసుకోవాలి. అట్లా మిక్సీలో వేయండి. మీరు చెయ్యి మాత్రం పెట్టద్దు, చెయ్యి పెడితే కనుక దురద అనేది వస్తుంది. అందుకోసం మీరు ఏదన్నా గరిటతోనే వేసుకోండి. ఈ మజ్జిగ వెన్న తీసినేయండి. ఒకవేళ మీకు ఆ మజ్జిగ లేకపోతే మీరు ఒక పావు లీటర్ పాలు తోడు పెట్టుకుని అయినా సరే మీరు ఈ ద్రావణం చేసుకోండి. నేను వడపోస్తున్నాను, అంటే వెన్న ఉంటుందని. మీరు అక్కర్లేదనుకుంటే అట్లయినా వేసేసుకోండి. ఈ లీటరు ఆ వెన్న తీసిన మజ్జిగకి 1 లీటరు నీళ్లు కలుపుతున్నానండి నేను. ఎందుకంటే అది చిక్కగా ఉంటే బూజు అనేది వస్తుంది. బూజు రాకుండా ఉండాలంటే మనం 1 లీటరు వాటర్ అనేది కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని నేను ఆ స్పూన్ తోటే గరిటెతోటే వేస్తున్నాను అనమాట. మీరు కూడా అట్లానే వేసుకోండి, చెయ్యి అయితే పెట్టద్దు. దీనిలో ఇంకా ఏమీ కూడా కలపాల్సిన అవసరం లేదు. ఇది మనం 5 రోజులు అట్లా తిప్పుతూ ఉంటే ఇక బూజు రాదు, ద్రావణము మంచి ద్రావణం అనేది తయారవుతుందండి మన మొక్కలకి. ఈ ద్రావణాన్ని నేను మొక్కలకి చేసి ఇవ్వటానికి రెడీ అయిపోయింది. అంటే మూత పెట్టుకొని నీళ్ళలో పెట్టుకోవాలి, మీకు ఎప్పుడూ చెప్తానే ఉంటాను కదా. ఇది రెడీ అయిపోయింది. 5 రోజుల తర్వాత అసలు బూజు అనేది రాదండి. ఇది నేను మొక్కలకి ఇచ్చుకోవటానికి తీసుకెళ్తున్నాను. ఇది చూడండి, ఈ ఎల్లో కలరు బటన్ రోజు అసలు ఎన్ని పువ్వులు వచ్చినాయో చూడండి. ఇదేమో ఇది కాశ్మీర్ రోజ్ అండి. పువ్వులు అయిపోయినాయి, అయిపోయిన తర్వాత కట్ చేశాను. నేను మీకు కళ్ళు ద్రావణం చూపించాను, నాకు అది వారం రోజులు వచ్చిందండి. ఇవి మనం ఇచ్చే కెమికల్స్ కాదు కాబట్టి మీరు అది మిగిలితే కొంచెం ఎక్కువ చేసుకున్నా సరే, మీరు 4-5 రోజులు ఇచ్చినా సరే అస్సలు ప్రాబ్లం ఏమీ ఉండదన్నమాట. నేనైతే అట్లానే ఇస్తున్నాను. నాకు ఎక్కువ మొన్న అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. నేను మొన్నసారి మీకు చూపించిన ద్రావణం అయితే. ఇది తెగులు వచ్చిన గులాబీ అండి, మీకు చూపించాను నేను. ఈ 2 మొక్కలు కూడా తెగులు నుండి నాకు బయటపడిన మొక్కలు అన్నమాట. వీటికైతే చిగుర్లు బాగా వచ్చేసినాయి, చక్కగా ఇంకా మొగ్గలు కూడా వచ్చేస్తాయి అన్నమాట. నేను చేసుకునే ఈ ద్రావణాలకేనండి, అంతేగాని ఈ కెమికల్స్ అవి ఏవైతే నేను ఇవ్వను. ఇది సింహాచలం సంపెంగ. ఇప్పుడు మనకి ఆకులు అనేవి మొక్కలకి రాలిపోతూ ఉంటున్నాయి అన్నమాట. ఆ ఆకులు అనేవి రాలినప్పుడు మనం వీటికి పోషక ద్రావణాలు ఇస్తే మళ్ళీ చిగుర్లు అనేవి చక్కగా వచ్చి మొగ్గలు అనేవి వచ్చేస్తాయి. మీరు ఒక్కరోజు ఇచ్చి మళ్ళీ ఇవ్వకుండా ఉంటే మాత్రం రావండి. నేను అది కూడా చెప్తున్నాను. చూడండి, మనము అదే కనుక నేల మీద మొక్కకైతే మీరు ఏమి చేయకపోయినా సరే వచ్చేస్తాయి. ఈ కుండీల్లో ఉన్న వాటికి జాగ్రత్తగా మనం చేస్తేనే వస్తాయి. ఇప్పుడు నేను ఈ ద్రావణాన్ని 2 లీటర్ల ద్రావణాన్ని నీళ్ళల్లో కలుపుతున్నానండి. ఎన్ని నీళ్లు తీసుకున్నాను అనేది మీకు చెప్తాను. 1 లీటరు ద్రావణానికి 3 లీటర్ల నీళ్ళు అనేవి మీరు కలుపుకోండి. కలుపుకుంటే సరిపోద్ది. నేను తీసుకున్నది 2 లీటర్ల ద్రావణము, దానికి సరిపడా కలుపుకున్నాను. ఇది చూడండి, ఇది ట్రీ రోజ్ అని మీకు షార్ట్లో చూపించాను నేను. అసలు నిండా చిగుర్లండి. ఇప్పుడైతే అసలు బాగా మొగ్గలు కూడా ఉన్నాయి అన్నమాట, అంత బాగా. ఎందుకంటే నేను ఆ కళ్ళు ద్రావణం వారం రోజులు ఇచ్చానండి, నాకు అది చాలా ఎక్కువే అయ్యింది. ఇది నేను కొమ్మ నుండి చేసుకున్న వైట్ కలరు మందారం అండి. అది కొమ్మ నుండి చేసింది అయితే బాగా వచ్చింది. ఇది పెద్ద మొక్క. దీనికి ఆకులు చూడండి ఇట్లా ముదురుగా ఉన్నాయి. ఈ ముదురు ఆకుల్ని తీసేసుకోండి మందారానికి. తీసేసి మీరు ద్రావణాలు ఇస్తే చక్కగా చిగుర్లు అనేవి వస్తాయి. ఇది అమెరికన్ హైబిస్కస్. అది చూడండి చిగుర్లు వచ్చి ఎట్లా ఉన్నదో. ముదురాకులన్నీ తీసేసి నేను ఈ ద్రావణాలు ఇస్తే మొగ్గలు కూడా వచ్చేసినాయి అన్నమాట. మీకు పచ్చగా ఉంటాయి మొక్కలు. మీరు కానీ ఇట్లా చేసి ఇచ్చారంటే కళ్ళు ద్రావణం తప్పనిసరిగా మీరు చేసేవ్వండి. దాంతో అసలు ఎంత బాగా చిగుర్లు వచ్చినాయి అంటే నేను చూశాను కాబట్టి మీకు చెప్తున్నా. గులాబీలు చూడండి, ఒక్క చిన్న చెట్టుకి అంటే చిన్న కుండీలో ఆ ఉన్న మొక్కకి ఎన్ని వచ్చినాయో గులాబీలు మీరే చూడండి. అది అర్కా కిరణ్ గులాబీ అండి. ఇది నేను ముదురాకులన్నీ తీసేశాను. ఆ చిగుర్లు ఎంత బాగా వస్తున్నాయో మీరు చూడండి. అసలు చిగుర్లు ఆ పుట్టడం కూడా మనం చూస్తామన్నమాట, అంత బాగా పుడతాయి చిగుర్లు అనేవి. ఆ వచ్చిన చిగుర్లకి కూడా మొగ్గలు అనేవి వచ్చేస్తాయండి. మీరు ఈ ద్రావణాన్ని కూరగాయల మొక్కలకైనా, పువ్వుల మొక్కలకైనా, దేనికైనా సరే మీరు ఇవ్వచ్చండి. ఆకుకూరల కంటే వద్దు, మిగిలిన వాటికి ఏటికైనా సరే మీరు ఇవ్వచ్చు. చూడండి ఈ మందారాలు ఇప్పుడు మనకి మొగ్గ రాలటం ఎక్కువ ఉంటుంది. ఆ మొగ్గ రాలే సమస్య అస్సలు ఉండదండి. పచ్చగా ఉంటాయి మొక్కలు కూడా. ఇంత చక్కగా మీరు కూడా చేసుకుని మీరు కూడా ఈ తోటలో మీ మొక్కలన్నిటికీ కూడా మొగ్గ రాలకుండా కాపాడుకోండి.